యువతిపై అత్యాచారం చేసిన పాస్టర్ దైవ సహాయంను అరెస్టు చేశారు తిరుపతి అర్బన్ జిల్లా పోలీసులు. పాస్టర్ దైవ సహాయం నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి అని తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ రమేష్ రెడ్డి చెప్పారు. అత్యాచారం చేశాడని బాధితురాలి ఫిర్యాదుతో నిందితుడిని అరెస్టు చేశారు. పాస్టర్ దైవ సహాయం భార్యను విచారిస్తున్నట్లు చెప్పారు. ఉద్యోగం పేరుతో యువతిపై దైవ సహాయం అఘాయిత్యానికి పాల్పడ్డాడని, దిశ చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నామన్నారు. ఉద్యోగం చేసే యువతులు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు.
స్పందన ప్రోగ్రాంలో అడిషనల్ ఎస్పీ గారికి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. మధుమతి అనేటటువంటి యువతి రేణిగుంట సమీపంలోని ఒక రెయిన్బో క్లీనింగ్ టెక్నాలజీస్ అనేటువంటి కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఆ కంపెనీ యజమాని అయినటువంటి దేవసహాయం అనేటటువంటి వ్యక్తి తనతోటి అసభ్యకరంగా ప్రవర్తించి రేప్ పాల్పడ్డారు అనేటటువంటి పిటిషన్ మాకు రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇమీడియట్గా రిజిస్టర్ చేసి ఈస్ట్ పిఎస్ పరిధిలో తనకి రెఫర్ చేయడం జరిగింది. తర్వాత సీన్ ఆఫ్ క్రైమ్ కూడా మాకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీసులు వచ్చేసి విజిట్ చేశారు. సీన్ ఆఫ్ క్రైమ్ విజిట్ చేసిన తర్వాత అసర్టైన్ చేసుకొని ఆ తర్వాత ఇమీడియట్గా ఎవరి మీద అయితే మనకు కంప్లైంట్ వచ్చిందో ఆ వ్యక్తిని పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేశాం.
ఇప్పుడేనా ఆగేది?
ఈరోజు అరౌండ్.